చాలా వీరులు మనము స్వాతంత్రం గురించి చాలా వీరులు అమరులయ్యారండి. అయితే మన ఇప్పుడు గణతంత్ర దినోత్సవం అంటే మనకి మన రాజ్యాంగం చేసుకున్నామండి ఆ రోజు. కాబట్టి మనం ఈరోజు గణతంత్రం మనకు అన్నిటికీ మనకి ఇక్కడ రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ ఇవాళ తయారు చేసింది మనకి. అయితే ఇది పెద్ద పెద్దోళ్ళు కూర్చొని మహానుభావులు అంబేద్కర్ గారు అందరు కలిసి మహానుభావులు అందరూ కలిసి ఇది చేసింది. అయితే మనం ఇది తప్పకుండా మనము అందరం కలిసి జరుపుకోవాల్సిన పండుగ, జాతీయ పండుగ ఇది. మన హిందూ ముస్లిం క్రిస్టియన్ అనే కాదండి, అందరు కలుపుకొని చేసుకోవాల్సిన పండుగ ఇది. కాబట్టి ఈ కులమతానికి ఇది లేదు, ఇది అందరు కలిసి చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మన కాలనీలో మనము ఎవ్రీ ఇయర్ ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ సిల్వర్ జూబ్లీ అలా కావస్తున్నది. కాబట్టి ఇప్పుడునే మనము ఇంకా ఇప్పుడు చేస్తున్నాం, బాగానే చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా దీనికంటే గ్రాండ్గా చేయాలని మనము అందరం కష్టపడి చేయాలని అండి. అయితే ఇప్పుడు మనము కాలనీలో డెవలప్మెంట్స్ కూడా బాగానే చేసుకుంటూ ఉన్నామండి. మనము పోల్స్ కానీ మనం కొన్ని వేయించుకున్నాము, రోడ్స్ కూడా వేయించుకున్నాము. ఇంకా చాలా పనులు చేసేటువంటి ఇంటింటికి హౌస్ నంబర్స్ కూడా వేపి వేయించాము. అన్ని హౌసింగ్ ఈయన మన స్ట్రీట్ పేర్లు కూడా, వీధి పేర్లు కూడా అన్నీ వేయించాము. ఇంకా ఉన్నాయి పనులు చేసేటివి చాలా ఉన్నాయి, అవి కూడా చేయాలండి. అయితే మనకు ఏంటంటే మనకు కొద్దిగా కలెక్షన్లు కూడా సరిగా రావట్లేదండి. మెయిన్ ఏంటంటే మనకు కలెక్షన్ డబ్బు ఉంటే మనం ఏదన్నా చేయొచ్చు, అందరం కలిసి అందరూ సహకరిస్తే మనం అన్నీ చేయొచ్చు అండి. కొందరు ఇవ్వడము, కొందరు ఇవ్వకపోవడము, అయినా కానీ మేము ఏమి వాళ్ళను ఏమి ఇది చేయట్లేదు, ప్రెషర్ ఏమి వేయట్లేదు. ఇస్తే మంచిదే, కాలనీ డెవలప్ అవుతుంది అట్లా అని నేను సభ్యులందరికీ జర క్రమం తప్పకుండా మన ఇయర్లీ కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, దయచేసి అందరు కలిసి ఇస్తే కూడా బాగుంటుంది కాలనీ డెవలప్మెంట్ గురించి అని కోరుతున్నానండి. అయితే ఇంకొకటి ఏంటంటే సీసీ కెమెరాలు కూడా మనం పెడదామని అనుకుంటున్నాము, కానీ మనకు సరిగా మొత్తం సెట్ రాలేదు. వచ్చిన తర్వాత అవి కూడా మనం అన్నీ చేద్దాము దాని గురించి. ఇంకొకటి ఏంటంటే మనము ఇప్పుడు ఎమ్మెల్యే గారిని వాళ్ళని అందరినీ కలిసి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మనం కాలనీలో చెప్పినాం. మనం మన రామచంద్ర గారిని, వైస్ ప్రెసిడెంట్ గారిని వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ సహకారంతో మనం ఎమ్మెల్యే గారిని, రాజశేఖర రెడ్డి గారిని అందరినీ కలిసినాం, గ్రూప్ సభ్యులం అందరం పోయేసి. అయితే అట్లాంటి కొన్ని పనులు చేసుకున్నామండి మనము. కాకపోతే అందరి సహకారం ఉంటేనే అన్నీ చేయగలుగుతామండి. ఇంకోటి మన లేడీస్ సభ్యులు కూడా అందరూ లహరిక గారు వాళ్ళందరూ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ బాగానే చేస్తున్నారండి, వారికి మా ధన్యవాదాలండి. ఇంకోటి మన జనరల్ సెక్రటరీ గారు కూడా చాలా కష్టపడి వాళ్ళు కూడా ఎప్పటికీ వాళ్ళు మన బయట వరకు కనిపించదు కానీ లోపల వరకు వాళ్ళు బాగా చేస్తారండి. వాళ్ళు లేకపోతే మనం చేయడం చాలా కష్టం అండి. కాబట్టి మన జనరల్ సెక్రటరీ గారికి కూడా ధన్యవాదాలు అని చెప్తున్నామండి.
మీకు ధన్యవాదాలు.
అలాగే వైస్ కాదు, మన ఎలక్ట్రికల్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు చూసుకుంటూ ఉంటారండి. కాబట్టి వాళ్ళు కూడా చాలా సహకరిస్తూ ఉంటారు, ప్రతి పనిలో వాళ్ళు వస్తూ ఉంటారు. వారికి కూడా నా ధన్యవాదాలండి. కాకపోతే అందరు గ్రూప్ సభ్యులు అందరికీ, మన కాలనీ సభ్యులు అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను thank you.